మమ్మీ నేను నేను ఎగ్లో.
ఏంటిది? పొద్దు పొద్దున్న ఎగ్గు తింటారా? తల్లి లేకపోతే పిల్లని తినే రకం అండి మా చిన్నది. మొన్న నైట్ చికెన్ అడిగింది కదా అని చెప్పేసి చికెన్ ఈవినింగ్ తీసుకొచ్చి పెడదాంలే, ఎగ్ చేసి పెడదాం ఏదో ఒకటి అని చెప్పేసి అలా ఎగ్ చేశాను. కానీ ఎగ్ అలా కాదంట, బాయిల్ చేసి ఇవ్వు ఇడ్లీలో తింటా అని చెప్పేసి అంటుంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ వీడియోస్ అంత ఆల్మోస్ట్ తీయనండి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదా అని. అందులో మా పెద్ద పాప బస్కి వెళ్ళి రావాలన్నమాట. సో బస్ మిస్ అయిందంటే నా రోజు ఇంట్లోనే ఉండాలి. స్నాక్స్ లంచ్ అయితే బ్యాగ్లో పెట్టేశానండి. బస్ ఎక్కిద్దామని చెప్పేసి వెళ్తున్నాను. డైలీ వాళ్ళ నాన్నతో వెళ్తుంది అనమాట. వాళ్ళ నాన్న లేనప్పుడు మాత్రమే నేను వెళ్తాను. సో అప్పుడు కూడా సింగిల్గానే వెళ్తుంది మాక్సిమం. బ్యాగ్ కొంచెం వెయిట్ ఉన్నప్పుడు మాత్రమే నేను వెళ్తాను. సో అది బజార్లో అయితే గోలగోలండి చిన్నవాడైతే, దాని వేషాలు వేషాలు కదనమాట. దాన్ని కంట్రోల్ చేయలేమండి. అంతే, చిన్నవాళ్ళు అంటే రాక్షసులు ఇంట్లో, వాళ్ళు ఏం చేయలేము. మా ఆయన లేనప్పుడు కొంచెం బస్ టైమింగ్స్ కన్నా ముందే తీసుకెళ్తాను నేను, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ముందే. నాకేంటంటే కొంచెం ఏమో బస్ ఎక్కడ మిస్ అయిద్దో అని చెప్పేసి కొంచెం టెన్షన్ అనమాట. అందుకని చెప్పేసి ముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందే తీసుకెళ్తాను. వస్తుంది బస్సు. అటు ఇటువైందా? పెద్ద వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమి టైం అండి, ఏం స్కూల్ అనమాట. ఇప్పుడు నైన్కి అయితే స్టార్ట్ అయితే, ఏమైతే స్కూల్కి వెళ్ళని చెప్పేసి ఏడుస్తుంది. అయితే ఎయిత్ ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అనమాట, ఎయిట్ నుంచి. సో తెలుగు ఏమేమి ఎగ్జామ్స్ ఏమున్నాయి ఏంటని చెప్పేసి చూడకుండా రాయమంటే కూర్చొని చూడకుండా రాస్తుంది. కొసరికి పోతే అసలు పోయిందని చెప్పేసి ఏదో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం జాయిన్ చేశాను. మేమైతే చిన్నప్పుడు తెలుగు మీడియం అండి. ఇప్పుడు వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం జాయిన్ చేసిన తర్వాత తెలుగు పోయిందనమాట. ఏదో ఇంగ్లీష్ కోసం హాస్పిటల్ జాయిన్ చేసినట్టుంది ఇప్పుడు, అసలు తెలియబోయింది. సో మెయిన్ రావాల్సింది తెలుగు లాంగ్వేజ్. పిల్లలు కనీసం ఇప్పుడు రాయటం చదవటం కూడా రావట్లేదు అనమాట. సో నాకైతే నైట్ కాల్ వచ్చింది, సంక్రాంతికి ఇంటికి వస్తున్నారా అని చెప్పేసి. మాకైతే అంటూ సూతకంలో ఉన్నామండి. అంటే జనవరి ఫస్ట్ రోజే మాకు మా ఇనిషియల్ వాళ్ళు చనిపోయి మాకు అంటూ వచ్చిందనమాట. సో వెళ్దాం వద్దాం అనుకుంటే మాతో ఫోన్ చేసి పర్లేదు లేదండి మన ఇంట్లో మనం ఉండడానికి ఏంటని చెప్పేసి అన్నది. సో చూడాలి, వెళ్ళాలి పండగకి. మీరు మీ ఇళ్ళకైతే వెళ్తున్నారండి, ఏ ఊరు వెళ్తున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తొందరలోనే మా చిన్నమ్మతో గెట్ రెడీ విత్ మీ అయితే నేనైతే కాన్సెప్ట్ ఖచ్చితంగా తీసుకొస్తానండి. ధనేష రేషాలు కాదు, కెమెరా ఆన్ చేయండి. నేను సినిమాలో యాక్షన్ అని కానీ నటిస్తారు చూడండి, ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనమాట. సో దాన్ని అయితే ఒక రోజు ఖచ్చితంగా ఒక డే మొత్తం దాని వీడియో తీసేసి అప్లోడ్ చేయాలని ఉంది నాకైతే. చూడాలి, అది కూడా జరుగుతాయేమో తొందరలోనే. సో నెక్స్ట్ అయితే రెడీ అయింది, ఎదురింటి వాళ్ళతో వెళ్తారనమాట. ఎదురింటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో పాటు వెళ్తుంది స్కూల్కి, అంకుల్తో వాళ్ళ అంకుల్తో పాటు. సో వాళ్ళ నాన్న లేరండి, వేరే డ్యూటీ మీద వెళ్ళారనమాట. సో అందుకని చెప్పేసి ఆ ఇంట్లో ఆ ఇంట్లో పిల్లలతో వెళ్తుంది అనమాట. సో
మళ్ళీ పెట్టు. బాయ్.